నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. ఈరోజు మీకు ఆలేరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ ముచ్చట మీకు చెప్దామని అనుకుంటున్నాం. మరి ఇన్ని రోజులు టీఆర్ఎస్లో ఉండేటువంటి, టీఆర్ఎస్ చేస్తున్నటువంటి, ఎమ్మెల్యే చేస్తున్నటువంటి ఏవైతే లోపాలు ఉన్నాయో ఎత్తి చూపినాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి లోపాలను కూడా ఎత్తి చూపే ప్రయత్నం మేము ముందుకు తీసుకొచ్చినాము. కానీ ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించేటట్టు కాదు, ఎవరిని పాయింట్అవుట్ చేసినట్టు కాదు. మేము విమర్శలు, సద్విమర్శలు చేస్తున్నాం. ఆ సద్విమర్శలు తీసుకొని మీరు వాటిని ఓవర్కమ్ చేసుకునే విధంగా ఉండాలి తప్ప ఏదో మాకు ఫోన్లు చేసి బెదిరి చేయడం ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. చాలా రకాల ఫోన్లు వచ్చినాయి, నాకు కావచ్చు, మా ఆఫీస్కి కావచ్చు. అట్లాంటి బెదిరింపు కార్యక్రమాలు ఇవన్నీ కూడా పనికిరాని ముచ్చట. అవి చేసే ప్రయత్నం కాకుండా మేము చేసేటువంటి విమర్శల్ని సద్విమర్శగా లాగా తీసుకొని దాన్ని ఓవర్కమ్ చేసుకునే విధంగా, దాన్ని మళ్ళీ రాకుండా చేసుకునే విధంగా ప్రయత్నం చేయాలని సూచిస్తున్నాం. ఒకవేళ బెదిరింపులకు దిగుతానా కూడా దిగండి, మాకు ఇబ్బంది ఏం లేదు, అదొక భాగం. అయితే ఇలా ఆలేరుకు సంబంధించినటువంటి కాంగ్రెస్, ఆలేరు కాంగ్రెస్ ఉంది. ఆలేరు కాంగ్రెస్ సంబంధించి ఆలేరు నియోజకవర్గంలో 8 మండలాలు ఉన్నాయి. 8 మండలాల్లో 8 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు ఆలేరు కాన్స్టిట్యున్సీలో. అంటే ఏ మండలానికి ఆయన నేను ఎమ్మెల్యే అభ్యర్థి అని అంటాడు. ఉదాహరణకు చూద్దాం, ఆలేరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ నాగేష్ ఉన్నాడు. ఆయన ఎమ్మెల్యే అభ్యర్థి రేసులో ఉన్నట్టు చర్చించుకుంటున్నారు ప్రజలు. బీర్ల ఐలయ్య ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నాడని చర్చించుకుంటున్నారు. బోరెడ్డి ఐదిరెడ్డి టీపీసీసీ అధికార ప్రతినిధి, ఆయన కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నాడని, జనగాం ఉపేందర్ రెడ్డి ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నాడని, అండెం సంజయ్ రెడ్డి ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్నాడని, తర్వాత ఎల్ఎంల సంజయ్ రెడ్డి ఈయన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నాడని, తర్వాత నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి మాజీ టీడీపీ రాష్ట్ర అధ్యక్షురాలు బండ్రు శోభారాణి కూడా ఆమె ఎమ్మెల్యే రేసులో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీలో మండలానికి ఒక్కరు ఇద్దరు ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు. మరి ఈ కార్యకర్తలు అంటే కింద ఉండే కార్యకర్తలు ఎవరితో పోవాలో కూడా తెలియట్లేదు. లాయల్టీ కలిగినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు చాలామంది ఉన్నారు. అంటే వ్యక్తులకు జోకకుండా, వ్యక్తి వెంబడి పోకుండా, కాంగ్రెస్ పార్టీని జెండాను, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకునే ఉన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చాలామంది ఉన్నారు. మరి ఈ గ్రూప్ తగాదాల వల్ల కాంగ్రెస్ లాయల్టీ కాంగ్రెస్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరితో పోవాలో తెలియలేని పరిస్థితి ఉంది. అసలు ఎవరి ఏ వర్గం పార్టీ కాంగ్రెస్ నిజమైన కాంగ్రెస్ తెలుసుకోలేని పరిస్థితుల్లో స్వచ్ఛమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. అది ఒక భాగం. రెండవది, ఇక్కడ మునుగోడులో ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. మునుగోడులో ఉప ఎన్నికలు జరుగుతుంటే మునుగోడు సంబంధించి కొంతమంది కాన్స్టిట్యున్సీ అయితే ఈ గ్రూప్ తగాదాలు ఉన్న మాట వాస్తవంగా పక్కగా పెడితే అది దాని గురించి ఇంకొక సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఇప్పుడు ఆలేరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి అని చెప్పుకుంటున్నటువంటి బీర్ల ఐలయ్య ఆయన ఒక వర్గంగా పోతున్నది. టీపీసీసీ సంబంధించి పీసీసీ మెంబర్లుగా ఒక 5 మందిని ఆలేరు కాన్స్టిట్యున్సీ నుంచి చెప్పుకున్నారు. దాంట్లో బోరెడ్డి అయోధ్య రెడ్డి ఉన్నాడు, జనగాం ఉపేందర్ రెడ్డి, అండెం సంజయ్ రెడ్డి, తర్వాత బీర్ల ఐలయ్య, తర్వాత బండ్రు శోభారాణి, వీళ్ళందరూ కూడా ఉన్నారు. కానీ ఒక్కరికే వచ్చినట్టు సన్మానాలు ఇవన్నీ కూడా చేసుకుంటున్నారు. సరే, అది మనకు వ్యక్తిగత విషయం, మనకు సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ అందులో ప్రజాస్వామ్యం ఎక్కువగా ఉంటుందని చెప్తారు, అది వాళ్ళకే తెలుసు. అయితే సామాన్య కార్యకర్తలు ఎటు పోవాలనే ఆలోచనలో ఉన్నారు, అదొక సబ్జెక్ట్. రెండవది వెళ్తే ఈ బీర్ల ఐలయ్య కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. మరి ఆయన ఎటు తేల్చుకోలేని పద్ధతిలో ఉన్నాడు. అటు కోమటిరెడ్డి వర్గమా లేదా రేవంత్ రెడ్డి వర్గమా? రేవంత్ రెడ్డి దగ్గరికి పోతే కోమటిరెడ్డితో ఇబ్బంది అవుతుంది, కోమటిరెడ్డితో పోతే రేవంత్ రెడ్డితో ఇబ్బంది అవుతుంది. ఎట్లా అంటే గతంలో ఉప ఎన్నికలు జరిగినాయి. దుబ్బాకలో ఉప ఎన్నికలు జరిగితే ఒక 2 గ్రామాల ఇన్ఛార్జ్ ఐలయ్య తీసుకున్నాడు. మరి అక్కడ వాళ్ళకి అక్కడ అనేక రకాల పెట్టుబడి పెట్టి అక్కడ ఓట్లు ఎక్కువ వచ్చే ప్రయత్నం చేసిండు. తర్వాత హుజూరాబాద్కు సంబంధించి అక్కడ కూడా ఒక 2 గ్రామాల ఇన్ఛార్జీలు తీసుకొని అక్కడ ఓటర్లను కొంత మోటివేట్ చేసి ప్రభావితం చేసి అక్కడ కొన్ని ఓట్లు వేయించిండు. మరి అట్లనే దాన్ని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి వర్గమో కోమటిరెడ్డి వర్గమో తేలేవాలని రేవంత్ రెడ్డి ఏం చేసిండు అంటే మునుగోడుకు సంబంధించి ఒక 6 గ్రామాల ఇన్ఛార్జ్ ఇచ్చిండు. అంటే మొత్తం మీద 6 గ్రామాలను ఈయన చూసుకోవాలని. కానీ 6 గ్రామాల ఇన్ఛార్జిగా బీర్ల ఐలయ్య పోతే అక్కడ రాజగోపాల్ రెడ్డికి చాలా నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో మనకు ఉన్న సమాచారం ఏంటంటే కోమటిరెడ్డి బ్రదర్స్ నుంచి వెళ్ళి ఐలయ్యకి ఏదో ఇండికేట్స్ వచ్చినాయి, దానివల్లనే అక్కడికి పోలేక ఆయన ఇక్కడ గ్రామాలలో పాదయాత్ర చేస్తున్నాడు. ఏది రాహుల్ గాంధీ ఢిల్లీ నుంచి వెళ్ళి కాశ్మీర్ టు కన్యాకుమారి ఏదో జోడో యాత్ర చేస్తున్నాడు కాబట్టి దానికి మద్దతుగా ఆయన ఆలేరులో చేస్తున్నాడు. మన ఉమ్మడి జిల్లాలలో ఎక్కడ కూడా ఇంత పాదయాత్ర గ్రామాలలో మండలాలలో జరుగుతలేదు, కేవలం ఆలేరు నియోజకవర్గంలోనే జరుగుతుంది. మరి ఎందుకు జరుగుతుంది అంటే దీని వెనుక ఒక పెద్ద రహస్యం ఉంది, కుట్ర ఉంది. మరి ఏం కుట్ర అంటే ఐలయ్య అనే వ్యక్తి 6 గ్రామాల ఇన్ఛార్జికి పోతే ఆ 6 గ్రామాలలో కోమటిరెడ్డి బ్రదర్స్ ఒప్పుకోరు.
అక్కడ పోయి చేసేంత ఐలేక లేదు. కాబట్టి అక్కడికి పోలేక, ఇక్కడ ఇంట్లో ఉండలేక ఒక పాదయాత్రలాగా ఆలేరు కాన్స్టిట్యున్సీలో గ్రామ గ్రామం తిరుగుతుండని చెప్పేసి ఆలేరు ప్రజలు అనుకుంటున్నారు. మరి ఇది ఎంతవరకు విశ్లేషకులు కూడా ఏమనుకుంటున్నారంటే అక్కడ మునుగోడుకు పోవాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో ఇక్కడే ఉంటుందని విశ్లేషకులు అనుకుంటున్నారు. మునుగోడు ఎలక్షన్లలో ఐలయ్య భవితవ్యం తేలిపోనుందని జనం అనుకుంటున్నారు. ఎట్లా అంటే విడుమంటే పిల్లి కోపం, పట్టుమంటే ఎలుక కోపం. అంటే ఇప్పుడు ఐలయ్య పరిస్థితి కూడా అదే చందాన తయారైంది. అంటే ఇటు కోమటిరెడ్డి వెంకరెడ్డి వర్గంలో పోతే రేవంత్ రెడ్డి రేపు టికెట్ ఇస్తాడో ఇయ్యడో, లేదా రేవంత్ రెడ్డితో పోతే కోమటిరెడ్డి నాకు ఏం చెక్ పెడతాడో, ఏం నష్టం చేస్తాడో అనేటువంటి నాన్చుడు ధోరణిలో ఉండు. కాబట్టి డైలమాలో ఈ ఉన్న ఆలేరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అభ్యర్థుల్లో అత్యంత డైలమాలో ఉన్న వ్యక్తి ఐలయ్య అనే భవితవ్యం మరి ఎటు అని చెప్పేసి చాలామంది ఆసక్తిగా చూస్తున్నారు. మరి సామాన్య కార్యకర్తలు కూడా ఎవరి వెంట పోతే ఏమవుతుందో కూడా తెలియలేని అయోమయంగా ఉంది. దీన్ని వెంటనే అధిష్టానం దీన్ని ఒక రూపు తీసుకొచ్చి అందరినీ సఖ్యత తీసుకొచ్చి ఒక కాన్ఫ్లిక్ట్ నుండి, సంఘర్షణ నుండి బయట వేసి స్వచ్ఛమైనటువంటి కార్యకర్తలకు న్యాయం చేయాలని కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కోరుకుంటున్నారు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.